హలో అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ చేయండి. ఈరోజైతే aakakarakaya curry చేస్తున్నానండి. చాలా సింపుల్గా చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. అయితే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేసిన అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ప్లీజ్ వీడియోకు లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మర్చిపోకుండా లైక్ చేయండి. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోండి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. పసుపు, సాల్ట్. aakakarakaya టమాటా వేసుకుని వండుకోవచ్చు అండి. మసాలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మసాలా వేస్తే చికెన్ కర్రీలానే ఉంటుంది. నేను మసాలా వేసి చేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిచ్చుకోండి. చూసారా, బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ aakakarakaya ముక్కలు అయితే వేసేసుకోవాలి. లోపల విత్తనాలు అయితే తీసేసుకోవాలండి. లేత అయితే పర్వాలేదు, కొంచెం ముదిరి ఉంటే మాత్రం తీసేసుకోండి. విత్తనాలు ఉంటే అంత టేస్ట్ అనిపించదు. వేసారు కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మళ్ళీ మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదండి, బాగా మగ్గింది. ఇప్పుడు కారం వేసుకోవాలి.
మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆరు వెల్లుల్లి రెబ్బలు, అలాగే లవంగ మొగ్గ, చిన్న చెక్క, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, మూడు లాలు మొగ్గలు, లాలిక్కాయలు. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఈ మసాలా వేస్తేనే ఆ కర్రీకి అంత టేస్ట్ పెరుగుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది కదా, మాడిపోతుంది. మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ అంతా అబ్జర్వ్ అయిన తర్వాత మసాలా మనం పేస్ట్ చేసుకున్న మసాలా అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. ఈ కర్రీకి ఇలా గ్రైండ్ చేసి వేసుకుంటేనే నాన్ వెజ్ తిన్నంత ఫీల్ ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. పౌడర్లు వేయడం వల్ల అంత టేస్ట్ అనిపించదు. ఇలా గ్రైండ్ చేసి మాత్రమే వేసుకోవాలి. కర్రీ అయితే దగ్గరికి అవుతుందండి. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా మసాలా, అయితే అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాను. చాలా బాగుంటుందండి. ఇందులో కాంబినేషన్ కోడిగుడ్లు కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్టీగా ఉంటుంది. చికెన్ వేసుకున్నా కూడా బాగుంటుందండి. ఇలా వట్టినా వండుకున్నా బాగుంటుంది. ఈ మసాలా వేయండి, ఖచ్చితంగా చికెన్ తిన్న ఫీలింగ్ అయితే కంపల్సరీ ఉంటుంది. మసాలా వేసుకున్నాం కదా, ఇంకా బాగా దగ్గర పడాలండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అలా వదిలేస్తే చక్కగా దగ్గరగా అవుతుంది. పచ్చళ్ళలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గించుకోండి.
చూస్తున్నారా, ఇలా దగ్గరగా అవ్వాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. దీని కాంబినేషన్ రసం ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చి పులుసు ఉన్నా బాగుంటుందండి. వీడియో నచ్చిందా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి.